బరువు పెరిగితే తగ్గే వరకు బాధపడుతూ ఉంటారు. కానీ సులభంగా బరువు తగ్గించే ఆహారం తీసుకోవడంలో మాత్రం అంతగా మార్పులు చేసుకోలేకపోతున్నాము. కొందరు ప్రొద్దుట లేచి మొలకెత్తిన విత్తనాలు తినాలి, ఓట్స్, ఫ్రూట్స్ అంటూ రకరకాలు చెప్తుంటారు. దేనివల్ల ప్రయోజనం ఉంటుందో తెలియక చాలామంది సతమతమవుతున్నారు. అందుకోసం మంచి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఓవర్ వెయిట్తో ఉంటే వివిధ రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఓవర్ వెయిట్, ఒబిసిటీతో బాధపడేవారు hypertension, high cholesterol, heart disease, joint pain, అలసట వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. బరువు తగ్గించే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: ఓట్ మీల్స్ రెండు టేబుల్ స్పూన్, ఫ్లాక్స్ సీడ్స్ రెండు టేబుల్ స్పూన్, లో ఫ్యాట్ మిల్క్ మూడు టేబుల్ స్పూన్. తయారు చేయు విధానం: ఈ హోమ్ మేడ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. మెటాబాలిజం రేటు పెంచుతుంది. ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీని మెరుగుపరుస్తుంది. ఫ్లాక్స్ సీడ్స్ మరియు ఓట్స్ను గోరువెచ్చగా వేడి చేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని పాలలో వేసి మిక్స్ ఉడికించుకోవాలి. అంతే, బరువు తగ్గించే బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ. దీనికి షుగర్ లేదా ఇతర ఫ్లేవర్ స్వీట్నర్స్ను చేకూర్చకూడదు. ప్రతిరోజు ఉదయం దీన్ని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.